మేము మ్, Gosani బ్లాకు బొడకొత్తూరు సొసైటీ ఆ, అనగా మూడు పంచాయతీలు, ఒకటి బొడకొత్తూరు, రెండు గోర్ని, మూడు తాటిపెట్టి. ఈ మూడు మా, పంచాయతీలో సుమారు ముప్పై ఆ, విలేజ్లు ఉంటాయి. ముప్పై విలేజ్ నుంచి కనీసం ఆ, ఒక నూట యాభై మంది ఇలా వచ్చున్నాం రైతులు. ఈరోజు సమస్య ఏంటంటే మా సొసైటీలో నూట నలభై నూట నలభై మందివి పర్చేస్ సొసైటీ చేసింది, కానీ ఈ రోజు వరకు పట్టుకొని వెళ్ళలేదు. జనంలో ఒక భయం ఏంటంటే ముప్పై ఒకటో తారీఖే లాస్ట్ డేటు కొనడము, ముప్పై ఒకటో తారీఖే లాస్ట్ డేటు, ముప్పై ఒకటి తర్వాత గవర్నమెంట్ మరి కొనదని ఒక భయం ఉండేది. అది ఈరోజు కలెక్టర్కి మేము అడిగితే ముప్పై ఒకటో తారీఖు కొనడమే లాస్ట్, కానీ లిఫ్ట్ చేయడానికి ముప్పై ఒకటి లాస్ట్ కాదు, వన్ వీక్ టైం ఉంటుంది, ఈ వన్ వీక్లో మేము పట్టుకొని వెళ్తామని మాకు కలెక్టర్ హామీ ఇచ్చారు. కనీసము ఏడు ఆరు వేల క్వింటాల నుంచి ఏడు వేల క్వింటాలు ధాన్యము సొసైటీ కొనున్నది. పెద్దకొత్తూరు పంచాయతీ లిఫ్ట్ చేయడానికి సొ- సొసైటీ బుడకొత్తూరు సొసైటీ ఆరు వేల నుంచి ఏడు వేల క్వింటాల వరకు ధాన్యము సొసైటీ దగ్గర ఉన్నాయి.
పెదకొత్తూరు సొసైటీ
రైతుల దగ్గర ఏం లేదు, మొత్తం సొసైటీ కొనిస్తుంది.
రైతుల దగ్గర మాది Gosani బ్లాక్ పెదకొత్తూరు సొసైటీ. మేము మూడు పంచాయతీల నుండి వచ్చాము. పెదకొత్తూరు, గోరిని, తాటిపెట్టి పంచాయతీల నుండి ఆ సొసైటీలో మా మెంబర్షిప్లు ఉన్నాయి.
గోరిని తాటిపెట్టి.
ఇప్పటి వరకు మా ధాన్యం తీసుకుని వెళ్ళలేదు. ఇప్పుడు కలెక్టర్ దగ్గరికి వచ్చినాము మా ప్రాబ్లం సాల్వ్ చేయమని. అతను ఐదు రోజుల్లో ప్రాబ్లం సాల్వ్ చేస్తామని చెప్పారు. మా ప్రాబ్లం సాల్వ్ చేయకపోతే నెక్స్ట్ స్టెప్ తీసుకుంటాం.